Hi viewers, నిన్న సుగాలి ప్రీతి కేసులో పవన్ కళ్యాణ్ విషయంలో సుగాలి ప్రీతి తల్లి పార్వతి తొందరపడింది, కరెక్ట్ కాదు. ఆమె వెనక వైసీపీ ఉందా లేదన్నప్పుడు ఆమె ఎందుకు ఇలా అడుగు వేసింది? కానీ ఓవరాల్గా అన్నప్పుడు మాట ఇచ్చినటువంటి మనిషి మీద, సాయం చేస్తున్న ముందుకు వచ్చిన మనిషి మీద ఈ రకంగా ఆమె నిందలు వేయటం, ఆయన పార్టీ ఆఫీస్ నిరాహార దీక్ష చేస్తానటం కరెక్ట్ కాదండి అని చెప్పేసి అన్న. మరలా డౌటు ఏమని, వైసీపీ ఉందేమో, ఆ వైసీపీ ఏమని పావుగా వాడుతున్నారేమో, జాగ్రత్త అమ్మ పార్వతమ్మని కూడా చెప్తున్నా. ఈరోజు పవన్ కళ్యాణ్ బయట పెట్టాడు. ఏ వైసీపీ అయితే అధికారంలో ఉందో ఆ రోజు ఎవరైతే నోరెత్తలేకపోయారో అప్పుడు అందరి పక్షాన నిలబడ్డవాడు పవన్ కళ్యాణ్. ఈమె పార్వతి గురించి సుగాలి ప్రీతి విషయంలో వాళ్ళకి న్యాయం జరిగేలా చేసింది పవన్ కళ్యాణ్. జాతీయ స్థాయిలో ఈ కేసు వైరల్ అయ్యేలా చేసి ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి పరిహారం అందేలా చేసింది పవన్ కళ్యాణ్. జగన్మోహన్ రెడ్డి ఇవ్వటం కాదు, పవన్ కళ్యాణ్ ఆ పరిహారం అందేలా చేస్తున్నాడు. కర్నూలుకి తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఊరిలో ఐదు ఎకరాల వ్యవసాయ భూమి ఇచ్చారు. ఈ రోజు ఉన్న మార్కెట్ ప్రకారం పవన్ కళ్యాణ్ చెప్పిన ప్రకారం రెండు కోట్లంట రమారమి ఒక ఎకరం అంటే పది కోట్ల స్థలం వ్యవసాయ భూమి. తర్వాత కర్నూలు ఊరిలో నివాసం ఉండటానికి ఐదు సెంట్లు స్థలం ఇచ్చున్నారు. ఒక సెంటు వచ్చేసి దగ్గర దగ్గరగా ఇరవై లక్షలు అంట, అంటే ఇది కోటి రూపాయల వర్త్. సెంట్ అంటే నలభై ఎనిమిది గజాలు. అండ్ భార్యాభర్తల్లో అర్హులైనటువంటి వారికి రెవెన్యూ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఆ సుగాలి ప్రీతి వాళ్ళ నాన్నగారు ఇచ్చేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ కుటుంబానికి నిజంగా న్యాయం చేసినవాడు పవన్ కళ్యాణ్. ఆ కుటుంబానికి అవునన్నా కాదన్నా అన్యాయం చేసిన వారిలో ఫస్ట్ ప్లేస్ వచ్చి జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. ఎందుకంటే ఈరోజు వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎవరైతే శిక్ష పడాలో వారిని జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలా కాపాడున్నారు, ఈవెన్ ఎవరైతే సాక్షులు కీలకంగా ఉన్నారో వన్ బై వన్ ఎలా చనిపోతున్నారు ఊహించిన విధంగా, ఇవన్నీ క్రాస్ చెక్ చేయండి. వివేకానంద రెడ్డి కేసులో మొత్తం పాపాలన్నిటికీ కారణం వైసీపీ. అలాగే ఈ కేసులో కూడా ఎవరి మీద అయితే ఈమె డౌట్ రేసేసి డిఎన్ఏ శాంపిల్స్ అన్ని టెస్ట్ చేయాలి అది అన్నప్పుడు ఫైనల్గా ఈ కేసులో ఆ స్పాట్లో ఎక్కడైతే శాంపిల్స్ దొరుకున్నాయో వాటికి డిఎన్ఏ టెస్ట్ చేసినప్పుడు ఈమె ఎవరి మీద అనుమానం వ్యక్తం చేస్తుందో ఆ డిఎన్ఏ ఈ డిఎన్ఏ మ్యాచ్ కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఇవన్నీ కూడా తారుమారైని, కావాలంటే క్రాస్ చెక్ చేసుకోండి, ఆమె కూడా ఇదే చెప్తానని చెప్పేసి ఆయన అన్నాడు. అదే నిజం చెప్పి ఈరోజు అర్థమవుతాం. అంటే సాక్ష్యాలను తారుమారు చేసి ఆ కుటుంబానికి అండగా ఉండమని చెప్పి మొత్తం నమ్మించింది జగన్మోహన్ రెడ్డి, వైసీపీ వాళ్ళు. ఆ కుటుంబానికి అండగా ఉంటూ పరిహారం అందేలా చేసింది పవన్ కళ్యాణ్. అటువంటిది ఈరోజు మరల ఆమె చేత ఆ సాక్షి ఛానల్ వాళ్ళు నానా రకాలుగా మైకులు పెట్టారో లేదంటే ఈమె చేస్తుంటే వాళ్ళు వచ్చారో తెలియదు, కానీ మొత్తం నానా యాగే చేస్తుంది వాళ్ళు. ఇక పవన్ కళ్యాణ్ ఓపెన్ అయిపోయాడు, అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి. సిబిఐలు ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చింది? ఇందులో ఎవరైతే ఎక్యూజ్డ్ అని అంటున్నారో, ఎవరి మీద అయితే అనుమానం ఉందని అంటున్నారో అసలు వాళ్ళకి కేసు సంబంధం లేదన్నట్టుగా కనిపిస్తున్న సాక్ష్యాలు, ఇంకేం చేయాలని చెప్పేసి వాళ్ళు అందుకే దాన్ని పక్కన పెడతాం జరిగింది. ఆల్రెడీ అధికారంలోకి రాగానే పవన్ కళ్యాణ్ ఇదే విషయానికి సంబంధించి సిఐడి వాళ్ళని, ఏపీ డీజీపీని, హోంమంత్రి కలిసి ఫాస్ట్ ట్రెండ్ కూడా చెప్పినట్ట. ఆ తర్వాత సిబిఐ దాకా వెళ్ళింది కదా, వాళ్ళు చూసుకుంటారు అనుకున్నప్పుడు సరే ఫైనల్ వాళ్ళు చూస్తారు అనుకున్నారు. బట్ ఈలో క్రాస్ చెక్ చేసి తెలిసింది ఏంటంటే మొత్తం సాక్ష్యాలు మొత్తం తారుమారు అయిపోయింది. ఎలా అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో. ఇప్పుడు చెప్పండి, ఎవరండి ఇక్కడ పాపం చేసింది?
ఎవరంటే ఇప్పుడు ఎవరిని ఇప్పుడు ఈమె వెళ్ళి అడగాల్సింది? పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో కనీసంలో కనీసం నోరెత్తి గట్టిగా జగన్ ఎవరు అడిగారండి? గట్టిగా వైసీపీ ఎవరు పోరాటం చేస్తారండి? పవన్ కళ్యాణ్ కాదా? అటువంటి పవన్ కళ్యాణ్ మీద ఈరోజు నిందలు వేయటం అంటే, అటువంటి పవన్ కళ్యాణ్ని ఈరోజు నెగిటివ్ వేలో చూపించడం అంటే ఎంత తప్పు అండి. అందుకే అనేది ఈ రోజులలో మంచికి స్థానం లేదు అండ్ ఈ రోజులలో మంచి కోసం అయితే ఏదో ఎదురైంది అన్నట్టు కొంచెం క్రాస్ చెక్ చేసుకుని ఈసారి మాట ఇవ్వటమైనా, సాయం చేస్తామనైనా, చెప్పటమైనా, అడిగేయటమైనా ఏదైనా చూసుకోండి. మళ్ళీ చెప్తున్నా కదా, recent times especial social media వచ్చాక మంచి కోసం అడిగేద్దామన్నా కానీ అందులో ఏ కొంచెం అటు ఇటు అయినా మాట కావచ్చు, చేసే పని కొంచెం కొంచెం అటు ఇటు అయినా మొత్తం సాయం చేద్దాం వచ్చిన మీద పడిపోతున్నారు. ఒక వీడియోలో నేను వచ్చేసి ఆ ఇన్సిడెంట్ జరిగిన దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక నాలుగైదు వీడియోలు ఇస్తున్న మూమెంట్లో ఇది జరుగుండొచ్చు, ఇది జరుగుండొచ్చు కొంచెం చెప్పుకుంటూ వెళ్తాం. ఫైనల్గా ఏదైతే ఉందో మళ్ళీ చెప్తాం. ఈ మధ్యలో నువ్వు అసలు అట్టట్టు అంటావు, అదంటూ ఇదంటూ మీద పడిపోతే ఆ కేసు ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళబుద్ధి అవుతా. ఇలా నేను కూడా బాధలు పడ్డా. సో అంతేమా నేను చెప్పేది, మంచి కోసం అడిగేస్తూ ఉంటే ఈ సోషల్ మీడియా యుగంలో ఎవడ పడితే వాడు, ఎవత పడితే అది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ పోతా ఉంటే చిరాకు వస్తుంది, కంపరం వస్తుంది. ఈమె సుగాలి ప్రీతి విషయంలో ఆమె తల్లి అయితే నిజంగా ఎవరితోనైనా పావుగా ఉండి తొందరపడిందా, లేదు ఆమె మనసు చెప్పి అలా తొందరపడిందా లేదన్నప్పుడు ఇక ఆలోచించుకోవాలి ఆమె. బట్ పవన్ కళ్యాణ్ విషయంలో ఆమె అయితే చాలా చాలా తొందరపడింది. ఓ రకంగా నమ్మక ద్రోహం చేసినట్టు ఫ్లెక్సీలు ప్లకార్డులు పట్టుకొని చాలా చాలా పెద్ద తప్పే చేసింది. బట్ అంతిమంగా సుగాలి ప్రీతి కేసులో న్యాయం జరగాలంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ హయాంలో ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు ఏం తారుమారు చేశారంటే బయట పెడితే న్యాయం జరిగింది, లేదంటే ఈ కేసు పక్కకే వెళ్ళిపోయింది. బట్ మరలా చెప్తా కదా, మన సిస్టమ్ ఎంత దారుణం ఉందనడానికి ఇదొక ఎగ్జాంపుల్.
పాప సుగాలి ప్రీతి ఇష్యూ, పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయంటారు. ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళని తిడితే ఎట్లాగా? అసలు ఈరోజు సుగాలి ప్రీతి అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి? ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు? ఈ రోజున రెండు ఆ గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఒక ప్రభుత్వం మీద, అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా? ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చే ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ టైంలో అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద. అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి, రెండు చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే ఏ మానసిక స్థైర్యం, ఏ ధైర్యం ఏది ఉంటుందో చెప్పండి ఎవరికైనా. మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకుని వచ్చాను, తీసుకున్నాను. నాకే సరదాన రెండు లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటూ వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు. సిబిఐకి ఇస్తే మనకి ఇంటర్నల్ పేపర్ వర్క్ మనకి ఎలా తెలుస్తుంది? ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే జీవో రిలీజ్ చేశారు, మా దగ్గర నుంచి వెళ్ళింది కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి, అక్కడ ఆపేశారు.
హోంశాఖ నుంచి వెళ్ళి సెక్రటేరియట్లో ఎక్కడో ఇంక నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సిన అక్కడ ఆపేశారు. మేము హోంమంత్రికి మేము సిబిఐకి పంపిస్తున్నాం, పంపించేసాం అంటే లెటర్ చేశారు, లాక్ చేసి లాకర్లో పెట్టారు. ఇది జరిగింది. ఈ ప్రాసెస్లో ఏం చేశారు వాళ్ళకి, ఈ కేసు కొంచెం సెన్సిటివ్ కేసు కాబట్టి మీకు చెప్తాను. సుగాలి ప్రీతి నేను ఎందుకు కొంచెం సున్నితంగా మాట్లాడాలి ఈ విషయం ఏదంటే, మీకు ఒక అన్యాయం జరిగినప్పుడు, ఎవరికైనా ఒక అన్యాయం జరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే నాకు ఆ వ్యక్తికి శిక్ష పడాలి, ఇంకింతే ఉండాలి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎవరైతే ఈ వెనకున్నారో, మరి గవర్నమెంట్ ద్వారా వచ్చారు, గత ప్రభుత్వం ఎలా వచ్చారో, వాళ్ళు ఏం చేశారంటే మనం పెట్టిన ఒత్తిడి ఆ రోజు రెండు లక్షల మంది మనం జనంతో తీసుకెళ్ళి అది నేషన్ వైడ్ ఇష్యూ అయ్యేటప్పటికి వాళ్ళు చేసింది ఏంటంటే, మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు పరిహారాలు పరిహారాలు వారి కుటుంబానికి దక్కాయి. కర్నూలు రూరల్ మండలం దిన్నె దేవర దిన్నె దేవరపాడులో ఐదు ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది. ఆ గ్రామం కర్నూలు నగరానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజున మార్కెట్ వాల్యూ కనీసం ఎకరాకది వాళ్ళు చెప్పడం మీరు క్రాస్ చెక్ చేసుకుని రెండు కోట్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు. వీరి కుటుంబానికి కర్నూలు కార్పొరేషన్లో కల్లూరు వద్ద ఐదు ఇన్ ఐదు సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసిన ప్రభుత్వం. సెంటు పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఉంటుంది. పాప ఇద్దరి తల్లిదండ్రులకి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది. ఇది కాకుండా ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడంలో వచ్చినాయి. ఇవి కాకుండా నేను ఫస్ట్ టైం ఛార్జ్ తీసుకోగానే మొదట చెప్పిన మాట, పాపకి న్యాయం జరగాలి, ఏమేం జరిగిందని సిఐడి చీఫ్ని నేనే తెలియజేశాను, డీజీపీ గారికి పంపించాను. అప్పుడు డీజీపీ గారికి తిరుమలరావు గారు, అలాగే సిఐడి అధికారులకు చెప్పాను, ఉన్నతాధికారికి, హోమ్ మినిస్టర్ గారికి చెప్పాం. ఇవన్నీ చెప్తే పోలీసు సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే, అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ తారుమారు చేశారు, ఎలా తారుమారు చేసి ఉండాలి, ఈ ఒత్తిడిలో వీళ్ళకి భూములు అవి ఇవి ఇచ్చేసి మరి ఏం చెప్పానో నాకు తెలియదు. కానీ వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు ఈరోజు పోలీస్ చెప్తుంది ఏంటంటే సాక్ష్యాలు వీళ్ళు చెప్తున్న వ్యక్తుల మీద వాళ్ళ డిఎన్ఏకి దీనికి మ్యాచ్ కావట్లేదు. ఇది వాస్తవం. కోర్ట్స్ ఏం చేస్తాయి, పోలీస్ ఏం చేస్తారు, దీన్ని కూర్చోబెట్టి, ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది వివేకానంద రెడ్డి గారిని చంపేశారని తెలుసు అందరికీ. ఎవరైతే చేస్తున్న నిందితులు ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చంపేస్తున్నారు వాళ్ళని. మరీ గత ఐదు సంవత్సరాల్లో it's classic cases ఇవి. ఈ ప్రక్షాళనకే పూనుకున్నాం మనం. ఇది ముఖ్యంగా మన ఎమ్మెల్యేలకు కానీ మీరు ఎంపీస్, యాజ్ అన్ ఎంపీస్ మీకు కూడా, మీరు ఈ కేసెస్ మీద మీరు రేపొద్దున అసెంబ్లీలో గళం ఎత్తాలి, మీరు తప్పదు.
ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ మీద వీళ్ళందరూ తప్పించుకుంటూ వెళ్ళిపోతే ఇట్లా ఒక సోషల్ అన్రెస్ట్ వస్తుంది దీనివల్ల. అంటే వ్యక్తికి ఒక నేరస్తుడు చేసిన ఒక కులానికి చెందుతాడు, ఏదో ఒక నేరస్తుడు, మనం ఏం చేయలేము దానికి. ఇందాక అరుణ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు ఏదో కులానికి చెందాలి, వేరే దారి లేదు మనకి. మనం వేరేలా పొట్ల ఏదో కులానికి చెందాలి. కానీ తప్పు చేస్తే కూర్చోబెట్టి పలానా టక్కుమని ఒక మాట అనేస్తారు, పలానా ఎక్స్ చేసాడు అన్నావు, పలానా కాస్ట్కి చెందిన వాడు చేసాడు అంటారు. అసలు ఇందు కాస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు క్రైమ్కి. సో అందుకని మేము బీయింగ్ లీడర్ నేను చాలా సెన్సిటివ్గా మాట్లాడాలి. మరీ నేను మిగతా వాళ్ళు గబుక్కుని మాట్లాడేసి గత ప్రభుత్వ నాయకులు మాట్లాడేసి వెళ్ళిపోవచ్చు, ఈజీ అది. కానీ నేను అలా మాట్లాడకూడదు. దట్టు నేను ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నాను కాబట్టి నేను చాలా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. అందుకని ఇవన్నీ మీరు ఒక్కసారి దీంట్లో కూడా ఆ పాపకి న్యాయం జరగాలి, దోషులుంటే శిక్షింపబడాలి, దాంట్లో అసలు ఎప్పుడు లేదు. కానీ ఇలా ఒత్తిడి పెట్టాల్సిన వారికి కూడా నా విన్నపం ఏంటంటే, మీరు అసలు ఈ కేసు ఎవరి వల్ల బయటకు వచ్చింది మీరు చెప్పండి. సో మా త్రికరణ శుద్ధిని, మా చిత్తశుద్ధిని మీరు తక్కువ ఎంచిన ఇక్కడ కేసులు వాళ్ళు కూర్చోబెట్టి నేను వెళ్ళి సాక్ష్యాధారాలు నేనేం క్రియేట్ చేయలేను. అక్కడ గత ప్రభుత్వం చేసిన తప్పులు కొనేసారు వీళ్ళు చాలామందిని. మరి ఏం కొన్నారు, ఎలా కొన్నారు, దీని మీద పెట్ట కేసు పెట్టాలి. The let entire, ఇది నా ఒక్కటే కేసు కాదు, ఇది ఎంటైర్ సొసైటీ ఇది సిచ్యువేషన్. మీరందరూ కూర్చొని ఒకసారి మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా, మన నాయకులు అందరూ కూర్చోబెట్టి you try to take it to home minister గారు, including law and order C M గారి దృష్టిలో చేతిలో ఉంటుంది కాబట్టి నేను ఇంతకుమించి దీని మీద మాట్లాడకూడదు. ఎందుకంటే నేను శిక్ష పడాలని కోరుకుంటాను. ఇంతకు మించి కాకపోతే ఏమైపోతుంది, నా మీద నన్ను లాగడం చాలా తేలిక అందరికీ, ఎందుకంటే నేను మెత్తని మనిషిని కదా. నా మీద రాళ్ళు వేసేయండి ఈజీ, నా చొక్కా పట్టుకోవడం ఈజీ. అదే గత ప్రభుత్వం ముఖ్యమంత్రిని పట్టుకోమని చెప్పండి, ధైర్యం కూడా చేయరు, ఇప్పటికీ ధైర్యం చేయరు. ఎందుకంటే వాళ్ళ మనుషులు ఇళ్లలోకి వచ్చి కొడతారు, క్రిమినల్స్ వచ్చి ఇళ్లలోకి వచ్చి కొడతారు, చంపేస్తారని భయం. మనం ప్రజాస్వామ్యం కదా, మనం భరించాలి. అందుకని దయచేసి దీన్ని మీరు ఒకసారి కూర్చోబెట్టి ఒకసారి మన గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్గ సహచరులు, లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్స్, పార్టీ నాయకులు అందరూ దీని మీద ఒకసారి స్పోక్స్ పర్సన్స్, మహిళా వీర మహిళా నాయకులు, మీరందరూ ఒకసారి కూర్చోబెట్టి ప్రతి ఒక్కరు కూడా దీని మీద, ఇది ఎందుకంటే ఇది ఒక కేసుగా చూడకండి, ఇది గర్ల్ చైల్డ్ తాలూకు ప్రొటెక్షన్ చాలా ఎసెన్షియల్. అందుకని దీన్ని సోషల్ మీడియా యాక్ట్ కానీ ఇవన్నీ మాట్లాడాలని పొద్దున్న నిర్ణయించుకున్నాం. ఇది ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.